హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని అయితే కోరుకుంటున్నానండి. ఇవాళ వీడియో అంటే చూశారు కదండి. ఇది పొయ్యి మీద నేను కొద్దిగా ఆయిల్ పెట్టేసి మర్చిపోయి పక్కకు వచ్చేసానండి. మా పాప ఏడుస్తుంది అని చెప్పి నేను పక్కకు రావడంతో ఇదంతా కూడా బాగా మాడిపోయింది. చూస్తున్నారు కదా, ఇది ఎంత రుద్దినా పోదండి. ఎందుకంటే ఆయిల్ అంతా అగ్గిలాగా వచ్చేసి ఈ విధంగా గట్టిగా అంతా మాడిపోయిందండి. అందుకని చెప్పేసి దీన్ని మనము ఏమి శ్రమ పడుకోకుండా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇదే కాదు, వేరే ఏవైనా గిన్నెలు మాడిపోయినట్టువైనా సరే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఎలాగో చూడండి, ఎంత గట్టిగా ఉందో చూడండి. గోరుతో గీకినా కూడా రానంత గట్టిగా ఉంది ఇది. మనము స్క్రబ్బర్తో వాటితో క్లీన్ చేస్తే పోదు. దీనికి ఒక సింపుల్ మెథడ్ ఉందండి. మనము శ్రమ పడుకోకుండా క్లీన్ చేసి చూస్తున్నారు కదా, ఈ విధంగా వస్తుందండి. మనం క్లీన్ చేసిన తర్వాత ఎలాగుంటుందో మీకు ఐడియా కోసం అయితే చూస్తున్నాను. ఇక ఎలా క్లీన్ చేసుకోవాలి ఏంటి అనేది మొత్తం వీడియో చూడండి, అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మీ సుతిమెత్తటి చేతులతోటి ఒక లైక్ ఇవ్వండి. ఎందుకు లైక్ అంటే మరికొంతమందికి ఈ వీడియో వెళ్తుంది. ఈ వీడియో చేయడానికి నాకైతే చాలా టైమే పడుతుందండి. సో ప్లీజ్ లైక్ చేయండి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక దీనికోసం అయితే ఒక బకెట్ కానీ ఏదైనా టబ్ కానీ కొంచెం పెద్దగా ఉన్నది తీసుకోవాలండి. ఇది వచ్చేసి బ్లీచ్ పౌడర్ అండి. బ్లీచ్ అందరికీ తెలిసే ఉంటుంది కదండి. బ్లీచ్ చాలా తక్కువ కాస్ట్, అదేవిధంగా మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. మాడిపోయినవి ఏవైనా క్లీన్ చేసుకోవడానికి, బట్టల మీద ఏవైనా మరకలు ఉంటే పోవడానికి, అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. బట్టల మీద ఏవైనా మరకలు ఉంటే మనం బ్లీచ్ తోటి ఈజీగా ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు అనేది అప్కమింగ్ వీడియోస్లో అన్నీ వన్ బై వన్గా నేను మనకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్ అన్నీ చూపిస్తూ ఉంటాను. చూడండి, 2 స్పూన్లు లేదా 3 స్పూన్లు అయితే వేసుకోండి, ఓకేనా. ఒక 20 రూపీస్ బ్లీచ్ అయితే మనకు దాదాపుగా కేజీ వస్తుందండి. మనకు 6 to 1 year వరకు యూజ్ అవుతుంది అది. ఇదంతా బాగా ములిగేంత వరకు కూడా మనము వాటర్ నింపుకోవాలి. ఈ వాటర్ మళ్ళీ మనకు వేస్ట్ అవ్వండి. ఈ వాటర్తో మనం వాష్రూమ్ క్లీన్ చేసుకోవచ్చు. ఎంచక్క బ్లీచ్ వాటర్తో వాష్రూమ్ క్లీన్ చేస్తే చాలా తెల్లగా వస్తుంది. వాటర్ కూడా మనకు ఏం వేస్ట్ అవ్వవు. దీన్ని ఈ విధంగా ములిగేంత వరకు ఉంచుకొని దాదాపుగా ఒక 3-4 hours, 3 to 4 hours అయితే అలాగే ఉంచేయాలండి కడాయిని. అప్పుడే మొత్తం అంత బ్లాక్ ఏదైతే ఉందో మాడిపోయింది అదంతా కూడా ఈ సైడ్ మీరు చూస్తున్నారు కదా మురికి, ఇదంతా ఈ వాటర్ తోటి మనము క్లీన్ చేసుకోవచ్చు. వాష్రూమ్లో ఎడ్జెస్లో ఈ వైట్ కలర్ టైల్స్ వేయడం వల్ల ఏంటంటే కొద్దిగా మురికైనా సరే కనపడుతూ ఉంటుంది కదండి. ఈ వాటర్ తోటి మనము ఎంచక్క క్లీన్ చేసుకోవచ్చు. కొద్దిగా కొద్దిగా వాటర్ తీసుకుని తర్వాత కడాయి క్లీన్ అయిన తర్వాత ఈ వాటర్ వేస్ట్ చేయకుండా క్లీన్ చేసుకోవచ్చు. మనము చేయి పెట్టాల్సిన అవసరం లేకుండా ఈ బ్లాక్నెస్ అంతా కూడా వాటర్లోకి వచ్చేస్తుందండి. కడాయి మొత్తం తెల్లగా అయిపోతుంది. కావాలనుకుంటే మరి కొంచెం బ్లీచ్ అయితే వేసుకోండి.
బ్లీచ్ అవైలబుల్లో లేని వాళ్ళు వంట సోడాతో కూడా క్లీన్ చేసుకోవచ్చు, నిమ్మకాయ వంట సోడాతో. నేను మళ్ళీ నెక్స్ట్ టైం చూపిస్తాను. ఇది 3 అవర్స్ తర్వాత అండి. నేను 3 అవర్స్ అయితే అలాగే పక్కన పెట్టేశాను. 3 అవర్స్ తర్వాత బ్లీచ్ అంతా కూడా మన మాడిపోయిన కడాయిలో ఉన్న బ్లాక్నెస్ అంతా చూడండి ఎలా తీసేసిందో, మొత్తం అంతా రిమూవ్ అయిపోయింది. మీరు అబ్జర్వ్ చేయండి, చిన్న చిన్న పలుకులుగా అంతా కూడా బకెట్లోకి వెళ్ళిపోయింది అనమాట. ఆ వాటర్తో ఎంచక్క మనము వాష్రూమ్ క్లీన్ చేసుకోవచ్చు. ఇక దీన్ని నార్మల్గా మనం గిన్నెలు ఎలా శుభ్రం చేసుకుంటామో అలా శుభ్రం చేసుకోవాలి. అది బట్టల సోప్ అయినా పర్లేదు, విమ్ కానీ ఏదైనా సరే మనము ఎలా క్లీన్ చేసుకోవాలి ఏంటనేది కూడా నేను క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. విమ్ కానీ ఏదైనా సరే ఈ విధంగా శుభ్రం చేసుకోవాలి. ఆ బ్లాక్నెస్ అంతా కూడా బకెట్లోకి, వాటర్లోకి, బ్లీచ్లోకి అంతా వెళ్ళిపోతుందండి. ఆ వాటర్ కూడా మనకి ఏం వేస్ట్ అవ్వవు. షింక్ క్లీన్ చేసుకోవచ్చు, వాష్రూమ్ క్లీన్ చేసుకోవచ్చు. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అంతా కూడా వాష్రూమ్ అంతా తెల్లగా వస్తుంది, నీట్గా వస్తుందండి. వాటర్ని కూడా మనము యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా అంతా కూడా బాగా రుద్దుకోవాలి, ఎందుకంటే మనం బ్లీచ్లో పెట్టాం కదండి. ఇదంతా కూడా పైన బ్లీచ్ అంతా పోవడానికి చాలా తెల్లగా వస్తుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్లో మెహందీ వీడియోస్ కానీ, రోల్డ్ గోల్డ్ని నల్లగా అయిపోయినవి పడేయకుండా మళ్ళీ మనము 6 మంత్స్ యూజ్ అయ్యేలాగా ఎలా మెరుగు పెట్టుకోవాలి అన్నీ కూడా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా. ఇక లైట్గా ఏదైనా మనకు మసగ్గా అనిపించిందంటే మళ్ళీ చూపిస్తాను చూడండి. నేను ఇప్పటికే వైట్గా వచ్చింది కానీ నాకు సాటిస్ఫాక్షన్ లేదు కాబట్టి కొద్దిగా రాళ్ళ ముగ్గు పిండి ఉంటుంది కదా, ఇంటి ముందు మనము ముగ్గు వేస్తూ ఉంటాం కదండి, ముగ్గు పిండి కొద్దిగా వేసి మళ్ళీ ఒకసారి క్లీన్ చేసేయండి. ఆల్రెడీ మనము బ్లీచ్లో మనం ఇది పెట్టినప్పటికే మనకంతా కూడా దీనికి ఉన్నదంతా వదిలిపోతుంది. ఇంకా బాగా షైనింగ్గా రావాలంటే మీకు అవైలబుల్లో ఉంటే ముగ్గు పిండితోటి ఒకసారి ఈ విధంగా సోప్ పెట్టేసి క్లీన్ చేసేయండి. లేదంటే నార్మల్గా ముందు మనం క్లీన్ చేసాం కదండి ఒకసారి, అలాగే సరిపోతుంది. అస్సలు ఎంత హార్డ్గా ఉండింది, ఎంత మాడిపోయి ఇంత ఈజీగా క్లీన్ అయింది కదండి. ఈ వీడియో చాలామందికి యూజ్ అవుతుందండి. సో ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే మరికొంతమందికి వీడియో అనేది వెళ్తుందన్నమాట. చూస్తున్నారు కదా ఎంచక్క మనము శుభ్రం చేసేసుకున్నాం. ఏంటంటే మనం ఒక 3 to 4 hours పక్కన అలాగే ఉంచేసేయాలన్నమాట. బకెట్లో కానీ టబ్లో కానీ ములిగేంత వరకు వాటర్ పట్టేసి బ్లీచ్ వేసి అలాగే ఉంచేస్తే ఆ బ్లీచ్ అనేది మొత్తం ఆ బ్లాక్నెస్ అంతా కూడా రిమూవ్ చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా ఎంత బాగా మెరిసిపోతుందో. Bye friends, see you next video.